నవంబర్ 28 నుండి వీరికి కుబేర యోగం కటాక్షించిన బృహస్పతి. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనానికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. దేవతల గురువు అయిన బృహస్పతికి జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. బృహస్పతి ఒక రాశిలో సుమారు ఒక సంవత్సరం పాటు ప్రయాణం చేస్తాడు. మొత్తం ద్వాదశ రాశులలో ప్రయాణించడానికి బృహస్పతికి 12 సంవత్సరాల కాలం పడుతుంది. రోహిణి నక్షత్రంలోకి బృహస్పతి, దీంతో బృహస్పతి యొక్క ప్రభావం జాతకులపైన ఎక్కువ కాలం ఉంటుంది. ప్రస్తుతం బృహస్పతి వృషభ రాశిలో ఉన్నాడు. అంతేకాదు, బృహస్పతి మృగశిర నక్షత్రంలో సంచరిస్తున్నాడు. అయితే నవంబర్ నెలలో 28వ తేదీన రోహిణి నక్షత్రంలో బృహస్పతి సంచారం కొనసాగుతుంది. రోహిణి నక్షత్రంలో బృహస్పతి సంచారం అన్ని రాసుల వారిపైన ప్రభావాన్ని చూపిస్తుంది. కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. మరి ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి చక్రాన్ని పాలించే గ్రహం శుక్రుడు. అయితే బృహస్పతి నక్షత్ర మార్పు వృషభ రాశి జాతకులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. వృషభ రాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వీరు తమ జీవితంలోని వివిధ రంగాలలో విజయాలను సాధిస్తారు. తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటారు. వృషభరాశి జాతకుల గౌరవ ప్రతిష్టలు ఈ సమయంలో బాగా పెరుగుతాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. కర్కాటక రాశి. బృహస్పతి నక్షత్రం మార్పు కర్కాటక రాశి జాతకులకు అదృష్టాన్ని తెస్తుంది. కర్కాటక రాశి వారికి ఎప్పటినుంచో పరిష్కారం కాని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉన్నత విద్యను అభ్యసించాలి అని కోరుకునే విద్యార్థుల కోరికలు నెరవేరుతాయి. కర్కాటక రాశి వారి ఆదాయం బాగా పెరుగుతుంది. ఉద్యోగాలు చేసేవారికి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ప్రమోషన్లకు, ఇంక్రిమెంట్లకు అవకాశం ఉంది. ఈ సమయంలో జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. తోడబుట్టిన వారి మద్దతు లభిస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జాతకులకు బృహస్పతి నక్షత్రం మార్పు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో వీరు వివిధ ప్రయోజనాలను పొందుతారు. ఎలాంటి సమస్య అయినా ఇప్పుడు పరిష్కారం అవుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారి సమస్యలు పోయి ఆర్థిక లాభాలు వస్తాయి. ఈ సమయంలో ఉద్యోగాలు చేసే వారికి కూడా కార్యాలయంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో వీరి ఆరోగ్యం కూడా బాగుంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.